మా జాగ్రత్త.
కూర్చోండి, మంచిది, అందరూ కూర్చోండి, మన వాళ్ళు కూర్చోండి, మన వాళ్ళు కూర్చోండి.
కట్ చేయదా? నేను ఇప్పుడే ఆ లైవ్ పెట్టి నీది అయ్యాక నాది పెడతాను.
ఇది ఆపనా?
ఆఫీస్
ఆయన ఒకసారి మా పెట్టి లై- మళ్ళీ ఓకేగా లైవ్ జరుగుతుందిగా.
లైన్ వస్తుంది.
జై హిందూ, జై హిందూ, జై హిందూ, జై బ్రాహ్మణ్.
జై జై హిందూ, జై బ్రాహ్మణ్.
అయ్యా హిందూ బంధువులారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మీరందరూ గమనించాలి. ఈ ప్రాంతంలో మేము పంచ కట్టుకొని చొక్కా లేకుండా ఉత్తరం వేసుకొని రోజుకి పది సార్లు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆ డైలాగ్ సెంటర్ వరకు రోజు వంద సార్లు తిరుగుతున్నాం. ఎందుకు తిరుగుతున్నామో తెలుసా? ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర నుంచి గాంధీబొమ్మ సెంటర్ వరకు మమ్మల్ని కాపాడేటువంటి అరుగుల మీద కూర్చున్నటువంటి కుర్రవాళ్ళు చాలా మంది ఉంటారు అనే ధైర్యంతో మేము చొక్కా లేకుండా ఉత్తరం వేసుకొని తిరుగుతున్నాం. దానికి కారణం ఎవరో తెలుసా? మీ అందరూ ఇవాళ అర్చకుణ్ణి కొడుతుంటే కొడితే మీరెవరు స్పందించలేదంటే రేపు అందరం మేము కూడా మీలాగా ప్యాంట్ వేసుకుని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. మేము ధైర్యంగా చొక్కా లేకుండా ఉత్తరం వేసుకొని మీరు పిలిచిన పూజలు కానీ మీ ఇంట్లో గుళ్ళలో దేవాలయ అర్చనలు కానీ ధైర్యంగా చొక్కా లేకుండా తిరుగుతున్నామంటే దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి కుర్రవాళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, బాబాయిలు అందరూ. కాబట్టి ఇలా ఈ రోజు మీ తమ్ముడిని మా తమ్ముడిని ఇంత దారుణంగా మీ ప్రాంతంలో అన్యాయం జరిగిందంటే మీరందరూ స్పందించి మా తమ్ముడికి న్యాయం చేయాలి, అర్చన స్వామికి న్యాయం చేయాలి, ఈ అర్చకుడికి న్యాయం చేయండి. మీరందరూ, మనందరూ హిందువులు, మేమందరూ రేపటి నుంచి ధైర్యంగా మేము మా వృత్తుల్లో మేము నిర్వహించాలంటే మీరందరూ మా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఒక నిమిషం, నాగేశ్వర శాస్త్రి గారు, నూట రూపాయలు.
నమస్తే అండి. ఈ ఆలయంలో గత మూడు సంవత్సరాల నుంచి నేను పురోహితం చేస్తున్నాను. ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో పొరుగురు నుంచి వచ్చి మూడు సంవత్సరాల నుంచి నేను కార్యక్రమాలు అనేది నిర్వహిస్తున్నాను. నేను ఎలాంటి వాడిని అనేది అక్కడ ఉన్నటువంటి ముదిరాజు సంఘం కానీ ఇతర కులస్తులు కానీ అందరికీ తెలుసు. ఒక చిన్న ఇష్యూ వచ్చింది. మీరందరూ ఉన్న ధైర్య ధైర్యంతోనే నేను ఆ యొక్క విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొని వచ్చాను. స్టేషన్కి వెళ్ళే సమయానికి అది నానా విధాలుగా వెళ్ళింది. ఆ సమయంలోనే మీరందరూ వచ్చి విషయం తెలుసు కాబట్టి మీరందరూ నిలబడి ఉంటే ఆడవాళ్ళని అపహాస్యం చేశాను, ఆ బజార్లో ఉన్న ఆడవాళ్ళందరినీ లంజలు మండలాన్ని తిట్టానని కేసు పెట్టారు.
ఒక్కళ్ళన్నా వచ్చి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మేము రాజులం, అది రాజరికం అంటారు, ఒక్కరన్నా కూడా స్టేషన్కి వచ్చి అందరిని అడిగినా కూడా ఎవరు కూడా వచ్చి సంబంధించి చెప్పిన వాళ్ళు లేరు. సరే రాజీ చేసుకుని వచ్చే సందర్భంలోనే అక్కడ మీ అందరి ముందే ఆవిడ చెప్పి మరి ఏ చెప్పు దెబ్బనైతే నేను తప్పించుకొని వచ్చానో అదే పెద్ద మనుషులు అందరూ తీసుకెళ్లి అక్కడ అందరి ముందు ఆమె కొట్టే ముందు చెప్పిన మాట ఏంటంటే, మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక్కడే తప్పించుకొని వెళ్ళావు, ఇప్పుడు ఎవరు వస్తారో రా అని చెప్పి ఆరు సార్లు చెప్పుతోటి కొట్టింది. అది నన్ను కొట్టిందో లేదు మా అందరి దేవుడు అండి, మా ఇలవేలుపు, మా ఇంట్లో నాగరాజు నాగమ్మ అని పేర్లు మాయి, మా ఇలవేలుపు మీరు ఆ దేవుడి స్వరూపం, ఇంతకుముందు గుడి ఎవరికి తెలియదు, మీరు వచ్చాక నాకు బాగుపడింది, మీరు ఇలా ఉండాలన్నారు. మరి ఆ కొట్టిన చెప్పు దెబ్బ నన్ను కొట్టిందో మీ దేవుడు కొట్టిందో మీరు నిర్ణయించుకోవాలి. మీ అందరి సమక్షంలో చెప్పి మరీ కొట్టింది. అయినా కూడా తల ఉంచి రాజీకి వెళ్ళి పెద్ద మనిషిని గౌరవించి తల ఉంచి స్టేషన్లో నా తల్లిగా భావించి కాళ్ళకి దండం పెట్టొచ్చా. ఆవిడ చెప్పే ముందు చెప్పిన మాట ఏంటంటే, మీ అందరికి చెప్పుతో తిరిగాలని చెప్తున్నా, ఇక మీదట దేవుడు ఉన్నాడు, నేనే తప్పు చేయలేదని అక్కడ గుడి దగ్గర అందరి సమక్షంలో చెప్పావు కదా, ఆ దేవుడు అనేవాడు ఎక్కడున్నాడో గుర్తు తెచ్చుకో, నా కాళ్ళకి దండం పెడుతున్నా, ఇది మీ బతుకు, ఇక మీదట ఎప్పుడు దేవుడికి పూజ చేసినా కూడా నా కాళ్ళు తలుచుకొని చెయ్యి, ఇది మీ పరిస్థితి, నేను పెడుతున్న భిక్షాన్ని సంతకం పెట్టేసింది. ఆ స్టేషన్లో కేసు పెట్టినప్పుడు కొంతమంది పాస్టర్లు సర్దుకొని వచ్చారు, కానీ మన వాళ్ళు ఒక్కళ్ళైనా వచ్చారా? మీ అందరికీ తెలీదా? సరే తప్పు మాదనుకొని రాజీ చేసుకొని వచ్చినా తప్పు చేసి వచ్చామని అనుకున్నాం. గుడి దగ్గరకు వచ్చున్నాము, గుడిలో మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాకిట్లోకి వచ్చి ఆ విధంగా ఆయన అన్న ఒకటే మాట, ఏంది పంచాయతీలు ఏంది, స్టేషన్లో కేసులు ఏంది, ఈ విధంగా వెళ్ళాల్సిన పనే ఉంది, పది మంది ఉన్నాం మనం, కొడుకులు అవని పెద్దవాళ్ళం అవని, చంపేసేసి వెళ్ళిపోతే ఉన్న తొమ్మిది మంది కుటుంబాన్ని పోషించుకుంటాం, ఇలాంటి వాడు ఉండడు కదా అన్నారు. ఎందుకని అన్నారు? ఈ ధైర్యం మీకు చనిపోయింది అనుకోండి, ఈ గుళ్ళోకి రావడం మానేశారనుకోండి, అక్కడ ఉన్న చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆ ధైర్యం పోవడానికి వాళ్ళు చేశారు. అప్పుడైనా ఒక్కలేని మీరు వచ్చి నిలబడ్డారు నాకు అండగా. కనీసం మీ గుళ్ళోకి వచ్చి ఇప్పుడు మీరందరూ ఉన్నారనేగా నేను అంత ధైర్యంగా చేస్తుంది. పోనీ మీ నుంచి ఒక్క రూపాయి ఆశించాను నేను, మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, నేను ఎలాంటి వాడినో మీకు తెలియదా? మీకు మీ కులంలో వర్గాలు ఉండనివ్వండి, ఏమన్నా ఉండనివ్వండి, ధర్మకర్తకి మీకు ఏదన్నా ఉండనివ్వండి, మిమ్మల్ని అందరినీ నమ్మే కదా నేను అక్కడ నిర్వహిస్తుంది. ఒక్కళ్ళు కూడా ముందుకు ఎందుకు రాలేదు, నన్ను ఎందుకు రక్షించలేదు? చంపేస్తానని వాళ్ళు బెదిరించేదాకా వచ్చారంటే ఇంకా మీ ధైర్యం ఏ పాటిలో మీరు ఆలోచించుకోండి. మీరు నాకు రక్షణ కల్పించుకుని అక్కడి నుంచి పారిపోయేటట్టు చేశారు. నేను మౌనంగా ఉంటేనే ఇక్కడ వరకు వచ్చింది. మేము బయటకు వచ్చి నోరు తెరిచి మాట్లాడి నాకు రక్షణ కావాలంటే మీ దేవాలయం పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. నేను దేవుణ్ణి నమ్మి బయటకు వచ్చాను, ఇప్పటి వరకు విషయం బయటికి చెప్పుకోవాలా, కానీ ఇంత దూరం వచ్చింది. ఆ దేవాలయం కోసం బయటకు వచ్చాను. మీ దేవాలయమే మీకు గర్వం.
ఇంతమంది ముదిరాజు నుండి దేవాలయం నిలబెట్టుకున్నారంటే ఆ దేవాలయం ఎంత గొప్పదో మీరు ఆలోచించుకోండి. దాని పవిత్రత ఉండాలంటే మీరు అందరూ నిలబడితేనే, లేదంటే ఆ దేవాలయానికి విలువ ఉండదు. ఒక వ్యక్తి లోపలికి వచ్చి దేవాలయంలో ఉన్న అర్చకుడు కొట్టాడంటే ఆ దేవాలయానికి అర్చకుడు రాగలుగుతాడా? ఎవరు వచ్చి పూజ చేయగలుగుతారా? మీ పిల్లలు ఏమనుకుంటారో ఆలోచించండి. ఇంకా దేవుడి శక్తి ఉంది ఆ అన్నమాట అదే, ఇది మీ బతుకంది. ఇంకా దేవుడి శక్తి ఉంటే నీకే న్యాయం జరగలేదు మాకేందనేదే ఇప్పుడు మన వాళ్ళకి ఆలోచన రావాలని వాళ్ళు దాడి చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు ముందుకు వచ్చి దీన్ని ఎదుర్కొంటే మీ దేవాలయాలకు రావాలంటే భయపడాలి. ఇక్కడ కులం ముఖ్యం కాదు, హిందూ వ్యవస్థకి మూలమైంది ఏదంటే దేవాలయం. దేవాలయం అనేది ఒక వ్యక్తికో ఒక దానికో సంబంధించింది కాదు. ఒక దేవాలయంలో తప్పు జరిగితే ఉంటారు, ఆ గ్రామంలో ఇది తప్పు జరిగిందిరా అంటారు. ఒక పూజారి మీద దాడి జరిగినా కూడా వాడి పేరు చెప్పరు. ఫలానా గుళ్ళో పంతులు గారు ఈ తప్పు చేశారు, లేదు ఫలానా గుళ్ళో పంతులు గారి మీద దాడి జరిగింది. ఇక్కడ దేవాలయం అనేదే కీలకం. దాన్ని దెబ్బతీయాలని వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు. కాబట్టి మీరు నిలబడగలిగితే మీకు న్యాయం జరుగుతుంది. ఇది నాది కాదు, వంద మంది పూజించే వ్యక్తి నడి రోడ్లో కూర్చొని చెప్పు దెబ్బ తిన్నాడు, వంద మంది చుట్టూతా ఉంది. కానీ అక్కడ లేనటువంటి ఒకే ఒక్క కులం, ఒకే ఒక్క ఇల్లు ఉన్న వాళ్ళు అందరికీ చెప్పి, మీ అందరికీ చెప్పి పెద్ద మనుషుల ముందు చెప్పుతోటి కొట్టింది. అది మీ బతుకని. అది నన్నన్నదో మిమ్మల్ని అన్నదో ఆలోచించుకోండి. పోనీ అక్కడ తప్పు జరిగిందనేది మీరు నమ్మితే నేను తప్పు చేసేవాడిని అనేవాడిని మీ మనస్సుకి తెలుసు. మీ పిల్లల్ని చదివించడానికి కూడా ఎంతమంది ఎన్నో అక్షరాలు చూపించా, మీ పిల్లల్ని ఎలా చూసానో మీకు తెలుసు. ఆ దేవాలయం ఎంతమంది ఎవరికన్నా తెలుసో తెలీదో మీరు నిర్ణయించుకోండి. నేను రాకముందు ఆ దేవాలయం ఎలా ఉంది, నేను వచ్చిన తర్వాత దాని స్థాయి ఎలా ఉంది మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం ఇప్పుడు తీసుకోండి. తీసుకుంటే ఆ దేవాలయం పరువు నిలబడుతుంది. దానికోసమని నేను బయటికి రాలా, లేకపోతే ఆ రోజే నేను కేసు పెట్టుకునేవాడిని. నేను దేవాలయం గౌరవం నిలబెట్టుకొని చూసా, కానీ ఆ దేవాలయానికి నేను ఇచ్చిన గౌరవం మీరు నిలబెట్టుకోవాలా. ఇప్పటికైనా ఆలోచించుకోండి. వ్యవస్థ ఎవరు లేదు, ఆ దేవాలయాన్ని ఎవరు పోషిస్తున్నారు, ఇవన్నీ వద్దు. కాబట్టి నిర్ణయించుకొని సహకరించండి.